ఆందోళనలు, హింసాత్మక ఘటనల నేపథ్యంలో బంగ్లాదేశ్లో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశాన్ని వీడడంతో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుపై ఆ దేశ అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ కీలక ప్రకటన చేశారు. బంగ్లాదేశ్ సంక్షోభం నేపథ్యంలో తాజా రాజకీయ పరిణామాలపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. బంగ్లాదేశ్ పార్లమెంటును రద్దు చేస్తున్నట్లు దేశ అధ్యక్షుడు మహమ్మద్ షహబుద్దీన్ ప్రకటించారు. దీంతో దేశంలో త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కానుందని తెలిపారు. ఆందోళనలు, హింసాత్మక ఘటనల నేపథ్యంలో ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా చేసి దేశాన్ని వీడిన నేపథ్యంలో మహమ్మద్ షహబుద్దీన్ మంగళవారం త్రివిధ దళాల అధిపతులు, పలు రాజకీయ పార్టీల నేతలు, విద్యార్థి సంఘాల నేతలు, ఉద్యమ నాయకులతో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఈ ఏడాది జనవరిలో బంగ్లాదేశ్కు ఎన్నికైన పార్లమెంటును రద్దు చేస్తున్నట్లు దేశ అధ్యక్షుడు ప్రకటించారని అధ్యక్ష కార్యాలయం ఓ ప్రకటనలో వెల్లడించింది. అంతేకాక ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ చైర్పర్సన్, మాజీ ప్రధాని ఖలీదా జియా కూడా జైలు నుంచి విడుదలైనట్లు ఈ ప్రకటనలో వెల్లడించారు. అంతేకాకుండా ఆందోళన నేపథ్యంలో జులై ఒకటి నుంచి ఆగస్టు ఐదు వరకు అరెస్టైన వారిని విడుదల చేసే ప్రక్రియను ప్రారంభించినట్లు అధ్యక్ష కార్యాలయం తెలిపింది. కాగా బంగ్లాదేశ్ పార్లమెంట్ రద్దుతో త్వరలోనే దేశంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కానుందని, army chief general Waker uz Zaman నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుందని స్థానిక మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. కొద్ది నెలల్లోనే మళ్లీ ఎన్నికలు నిర్వహించి కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశాలు కల్పిస్తున్నాయనేది కథనాల సారాంశం. అయితే కొత్త ప్రభుత్వానికి ముఖ్య సలహాదారుడుగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ను నూతన ప్రభుత్వం ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. మహమ్మద్ యూనస్ను నియమించాలంటూ నిరసనలు చేస్తున్న విద్యార్థి సంఘాల సమన్వయకర్తలు ప్రతిపాదన తీసుకొచ్చారని, దీనిపై సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నిరసన నాయకులతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. దీంతో ఆయననే సలహాదారుడుగా నియమించడం దాదాపు ఖాయమంటూ వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై అధికారిక ప్రకటన ఏదీ ఇప్పటిదాకా వెలువడలేదు. ఇక బంగ్లాదేశ్ ప్రధాని పీఠ నుంచి షేక్ హసీనా వైదొలగటం, తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కానున్నపై ఆమె తనయుడు, ప్రభుత్వ మాజీ ప్రధాన సలహాదారు సాజీబ్ వాజెద్ జాయ్ స్పందించారు. అత్యంత బాధాతప్త హృదయంతో హసీనా సొంతగడ్డను వీడాల్సి వచ్చిందని పేర్కొన్నారు. సైన్యం, పోలీసులు, బంగ్లా సరిహద్దు బలగాలు దేశ ప్రజలకు భద్రతను కల్పించే బాధ్యతను తీసుకోవాలని సాజీబ్ కోరారు. బంగ్లాదేశ్లో పరిస్థితులను నిశితంగా గమనిస్తామని అగ్రరాజ్యం అమెరికా తెలిపింది. తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటు ప్రజాస్వామ్య పద్ధతిలో జరగాలని సూచించింది. సైన్యం చొరవ తీసుకుని హింసను తగ్గించేందుకు చేసిన ప్రయత్నాలను అభినందిస్తున్నట్లు అమెరికా జాతీయ భద్రతా మండలి అధికార ప్రతినిధి తెలిపారు. ప్రధాని షేక్ హసీనా రాజీనామా సహా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని ఐక్యరాజ్య సమితి తెలిపింది. మరిన్ని హింసాత్మక ఘటనలు జరగకుండా చూడాలని పిలుపునిచ్చింది. శాంతియుతంగా ఆందోళన చేస్తున్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోరింది. నిరసన తెలియజేసే హక్కును కాపాడాలని పిలుపునిచ్చింది. తాము బంగ్లాదేశ్ సామాన్య ప్రజల పక్షానే ఉన్నామని ఐక్యరాజ్య సమితి పేర్కొంది. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు వీలైనంత వేగంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని యునైటెడ్ కింగ్డమ్ అభిప్రాయపడింది. అక్కడ జరిగిన హింసాత్మక ఘటనలపై విచారం వ్యక్తం చేసింది. బంగ్లాదేశ్లోని సామాన్య పౌరులకు భద్రత, శాంతియుతమైన పాలన అందించాలని ఆకాంక్షించింది. ఇప్పటి వరకు జరిగిన ఘటనలపై ఐరాస నేతృత్వంలో విచారణ జరగాలని యూకే విదేశాంగ మంత్రి డిమాండ్ చేశారు. మరోవైపు హసీనా లండన్లో ఆశ్రయం కోరనున్నారంటూ వార్తలు వెలువడుతున్నా దీనిపై మాత్రం యూకే ఎలాంటి ప్రకటన చేయలేదు. Bureau report, Doordarshan news.